రాము. మా ఇంటి ముందు తల్లి బిడ్డ చర్చికి వెళ్తారు. ఎల్బీ నగర్ నుంచి గోల్కొండ హెబ్రోన్ చర్చికి వెళ్తారు. తల్లి బిడ్డ చక్కటి భక్తి పరులు, భర్తనేం పుల్లు తాగితే డ్రింకర్. ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది, అన్నా మేము ఇద్దరం పరలోకం వెళ్తే మా నాయన నరకానికి వెళ్తాడన్నా, తాగి తాగి సస్తట్టుండన్నా, మా నాయన రక్షణ తీసుకొని ఎప్పుడు చచ్చిపోయినా మాకు చింత లేదన్నా, మా నాయన రక్షణ కోసం ప్రార్థన చేయండి అని ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది. నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసేది. ఎక్కడ మీటింగ్ లేకపోతే గురువాన్ని దర్శించి ఓ సువార్త పాంప్లెట్ ఇచ్చి, అంకుల్ అంకుల్ చర్చికి రా అంకుల్, యేసుప్రభు నమ్ముకో అంకుల్, తాగుడు మానేసి అంకుల్, ఈ పాంప్లెట్ చదువు అంకుల్ అని సువార్త చెప్తుంటే వినకపోయేది. పాంప్లెట్ ముద్దలాగా చేసి నా ముఖం మీద కిసిరి కొట్టి, ఆ ఫోరా దేవుళ్ళాడు గివుళ్ళాడు, ఆ ఫోరా దేవుళ్ళాడు గివు ఆ ఇట్లా బెదిరించేది నన్ను. ఎంత చెప్పినా వినకపోయేది. తాగి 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 పక్షవాతం వచ్చింది. ఏమొచ్చింది? పక్షవాతం వచ్చింది. మూతి ఇట్లా వంకర పోయింది, పెడక పోయింది, ఇట్లా ఇట్లా పోయింది మూతి. రెండు చేతులు ఏమి ఇట్లా పోయినాయి, రెండు కాళ్ళు ఇట్లా పోయినాయి, కాళ్ళు ఇట్లా పోయినాయి. ఇప్పుడు వస్తుండు చర్చికి, నేను చర్చికి వస్తా. మాటలు సరిగా రాక తొత్తర తొత్తర మాట్లాడి, అత్త అక్కడికి అత్త అత్త ఏదో నమ్ముకుంటున్నాను, గొప్ప కార్యం చెయ్యాల దేవుడు, నన్ను తట్టపరచాలి. ఇప్పుడు కొడుతున్నారు చప్పట్లు ఇట్లా ఎట్లా ఇప్పుడు కొడుతు ఇట్లా కొడుతున్నా ఇట్లా కొడుతుండ. ఇప్పుడు అంటే తాగి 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 నరాలన్నీ చచ్చుపడ్డాక లివర్ మొత్తం పాడైనాక వత్తా వత్తా గుడికి వత్తా నమ్ముకుంటా దేవుని నమ్ము. ఎప్పుడు నమ్ముకుంటున్నంట? అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు కొంతమంది మందిరానికి రామంటే రారు. వస్తారా? కట్ల పామన్నా కరవాలి, కట్ల పామన్నా, క్యాన్సర్ రోగం అన్నా, కడుపులో ముడిగల గడ్డ అన్నా, తాస్వామన్నా, ఇవి రాకపోతే దేవుని దగ్గర రారు. దేవుని దగ్గరికి దేవుని దగ్గర దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నేను నేను బ్రతకాలన్నా సావాలన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరు ఉసూరు మంట కుసురు అనుకో నాకు నడిపింపు ఉండదు. బట్ట షాపుల బొమ్మల్లాగా షోకేసుల బొమ్మల్లాగా కూర్చోకండి. నేను కొన్ని మాటలు వదిలిపెడతా, మీరు మాట్లాడాలని. నేను మాట్లా నేను వదిలిపెట్టిన దాన్ని మీరు అందించండి. హైదరాబాద్లో కొన్ని బట్టల షాపులో బొమ్మలు పెడతారు. కొత్తగా ఓపెన్ చేసేటప్పుడు బట్టల షాప్ ముంగట కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు. దయ్యంలాగా ఎంటికలు ఇరవై దొండ పండ్లాగా లిప్టికేసి కనుబొమ్మలు సన్నగా వేసి ఇట్లా పెడతారు. కదలది కదలది అట్లుండకండి. మీరు కదలండి, మెదలండి, స్పందిస్తుర్రు. ఇంకొంచెం స్పందించండి, ఇంకొంచెం స్పందించండి. ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద పరిశుద్ధాత్మ అగ్ని మండుతుంది, నిప్పులు మండుతున్నాయి. ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద అగ్ని మండుతుంది. చల్లారిపోయే టైంకి వచ్చింది. మీరు పికెట్ బొగ్గులు వేస్తే ఏమవుతుంది? ఇంకొంచెం ఇంకొంచెం. మీరు మధ్యలో మధ్యలో బొగ్గులు వేయండి కానీ బిళ్ళతో నీళ్ళు వేయకండి తల్లు.
నేను వదిలిపెట్టిన మాటను మీరు అందియడమే. మీరు ఏమేసినట్టు? బొగ్గులేస్తే ఏమవుతుంది? మీరు మధ్యలో మధ్యలో బొగ్గులేయండి కానీ బిందెలతో నీళ్ళు పోయకండి. దల్లు బస్ స్టాండ్లో బ్యాగులు ఓడగొట్టుకుంటారు కదా, నా బ్యాగ్ ఎవడో ఎత్తుకపోయింటారో మధ్య నష్టపోవడం అన్నట్టు కూర్చోకండి. మీరు కొంచెం చురుగ్గా ఉండండి. దేవునికి స్తోత్ర. నాటుకోళ్ళ బయలుకోళ్ళ? నాటుకోడికి ఏమొస్తాయి? శ్రమలతో కుస్తీ బట్టాలంట, శ్రమలతో పోరాడాలి, శ్రమలకు ఎదురు తిరగాలి. కుస్తీ బట్టాలంటే ఓలు జుట్టు వాళ్ళు పట్టుకొని గుద్దులాడుకున్నారు, పంచాయతీ పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళి అప్పనే శ్రమ వస్తుంది, రోగమన్న శ్రమలు వస్తున్నాయి, ఆర్థికంగా శ్రమలు వస్తున్నాయి, కష్టాలన్న శ్రమలు వస్తున్నాయి, రోగాలన్న శ్రమలు వస్తున్నాయి. మూడు రోజులు ఉపవాసం ఉండి నిండా ముసుకేసుకొని నిండు మకాల మీద ఉండి ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుచుకుంటా ఇట్లా అనాలి, అప్పా రా చూసుకుందాం, నువ్వన్ను ఉండాలే, రోగమా దా నువ్వన్ను ఉండాలే, నిందే దా ఇట్లా దా దా. దేంతో కుస్తీ పట్టాలంటే మోకాళ్ళతో కుస్తీ పట్టాలి. దేంతో కుస్తీ పట్టాలి? ఇంకా దేంతో కుస్తీ పట్టాలి? కన్నీళ్ళతో కుస్తీ పట్టాలి.